Sir, మీకు ఇంతకుముందు నేను బయట తీసుకున్నప్పుడు అడిగా, సార్ ఇంత మంచి భక్తికి సంబంధించినవి మాకు అందిస్తున్నారు కదా, కన్నప్ప టూ తీసే అవకాశం ఉందా అంటే రిలీజ్ అయిన తర్వాత చెప్తాను అని అన్నారు. రిలీజ్ అయింది, ఇంత మంచి విజయం వచ్చింది, ఇంకా ఆలోచన ఏమన్నా పుట్టిందా టూకి?
నాకు ఒక మంచి director, sorry sir, I answer that question they asked. నాకు ఒక మంచి డైరెక్టర్, ఈ తరంలో one of the leading director, ఆయన నిన్న ఫోన్ చేశాడు. ప్రీక్వెల్ తీసుకొస్తే చేస్తావా అని అడిగాడు. <laughs> నేను నమ్మే ప్రీక్వెల్ అంటే కన్నప్ప నాస్తికుడుగానే ఉంటూ వాడి కథ ఒక ఎపిసోడ్ చేద్దాం, నువ్వు నీకు ఇంట్రెస్ట్ అని అడిగాడు. I was like తీసుకొస్తే తీసుకురా అని నవ్వుకున్నాం మేము. కుదిరితే అదే ఉంటుంది కానీ సీక్వెల్ ఉండదు.
సార్ సార్ ఒక్క నిమిషం విష్ణు గారు ఒక్క నిమిషం.
Vishnu గారు, హాయ్. విష్ణు గారు, హాయ్. విష్ణు గారు, హాయ్. విష్ణు గారు, hi.
Yeah, the last question.
Yeah, hello, one second.
ఎవరు అడుగుతున్నారు?
Vishnu Vishnu గారు ఇక్కడ.
Yeah, after this please. Yeah
yeah, ఇది ఇట్లాంటి ఒక భక్తిరస సినిమాలు వచ్చినప్పుడు నార్త్ సైడ్ కనుక కనుక మనం ఫోకస్ చేస్తే, ఒక కార్తికేయ సినిమాకి సంబంధించి కనుక మనకి ఇక్కడ రిలీజ్ దానికంటే కూడా నార్త్లో చాలా ఎక్కువగా ఊపందుకుంది. అటువైపు కూడా కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది అనిపిస్తుంది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి హెచ్డి ప్రింట్ ఆల్రెడీ చూస్తున్నారు. ఆ, ఇకపోతే కృష్ణరాజు గారికి ఇప్పటికి కూడా ఆయన పోయినా కూడా భక్త కన్నప్ప అంటే కృష్ణరాజు గారు అన్నట్టుగా మిగిలిపోయారు. మరొక యాభై సంవత్సరాల పాటు మీరు కూడా మిగిలిపోతారు ఈ సినిమాతో.
Thank you, thank you, thank you so much. పైరసీది మాత్రం we're taking very very strong action. నా appeal to all of you people, ఎక్కడైనా పైరసీ లింక్ దొరికినా, ఎక్కడైనా చూపిస్తున్నా, దయచేసి నా ఇన్స్టాగ్రామ్కి డైరెక్ట్ లేకపోతే ట్విట్టర్కి డైరెక్ట్ మెసేజ్ నాకే పెట్టండి. I'm monitoring it. లేకపోతే మీరు నాకు ట్వీట్ చేయండి అది. I immediately make sure that is done. మీరు సినిమా ఇండస్ట్రీకి చాలా పెద్ద ఫేవర్ చేసిన వాళ్ళు అవుతారు. It's my appeal to every one of you.
Yeah, hi Venu గారు.
yeah law please.
This is Prakhyath from Gulte. Hi. Last press మీట్లో you told something, this Friday will be mine అని. So the Friday happened. So what did this Friday give to you?
It gave me a lot of love and positivity, and that is all I need now.
Can you proudly say this Friday was mine?
Sorry?
Can you proudly say now this Friday was mine?
You tell me whether this Friday is mine or not. అది మీరు చెప్పాలి.
Okay.
I loved an uh, article which I retweeted. This Friday belongs to Vishnu అని.
Yes, yes, I did write that. Yeah, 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 yeah,
You wrote that? Thank you so much. Thank you so much. You don't know how happy I felt reading that.
yeah yeah.
I'm grateful. Thank you.
And one more thing.